నీ వాక్యము చేత నా అడుగులు స్థిరపరచండి. ఆమేన్. హల్లెలూయా. ఇవాళ ఎంతో మంది కాళ్ళు అడుగులు తడబడుతున్నాయి. వివాహము కాలేనప్పుడు వివాహము కొరకు పరిగెత్తేటువంటి ఆ అడుగులు వివాహమైన వెంటనే ఎందుకు చేసుకున్నానని అడుగులు తడబడతాయి. అప్పు చేసి ఏదైనా ఇల్లు కట్టేద్దాము, అప్పు చేసి పొలము కనుక్కుందాము, అది శాశ్వతంగా స్థిరంగా ఉంటదని అప్పు చేసి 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 ఆ అప్పుల వైపు వెళ్ళినటువంటి ఆ అడుగులు అప్పులు కట్టేటప్పటికి తడబడుతున్నాయి. అప్పులు కట్టేటప్పటికి తడబడుతున్నాయి పాదాలు. అడుగులు స్థిరపడటం లేదు. ఉన్న చోట ఉండకుండా అవుతుంది, మనశ్శాంతి లేకున్నట్లు అవుతుంది. అప్పు చేసి ఇల్లు కట్టిన వారు ఆ ఇంటి ఓపెనింగ్ చేసిన వెంటనే వాళ్ళ అడుగులు ఏమవుతుందో తెలుసా? వలసల వైపు వెళ్ళిపోతున్నాయి, సంపాదన వైపు వెళుతున్నాయి. మొన్ననే కదయ్యా మీ ఇంటి ఓపెనింగ్ చేసింది, అప్పుడే వెళతారేంటంటే అప్పులకు వడ్డీలు ఎక్కువైతాయి, ఇక్కడే ఉంటే ఎవరు కడతారని వాళ్ళు ఏం చేస్తారు? వెళ్ళిపోతారు. అడుగులు స్థిరపడటం లేదు. నీ జీవితము నిలకడగా స్థిరపడటం లేదు. అక్కడ ఏముంది, ఇక్కడ ఏముంది, ఆ చోట ఏమి దొరుకుతుందో, ఈ చోట ఏమి దొరుకుతుందో, ఆ మనిషి దగ్గరకు పోతే ఏమో, ఈ మనిషి దగ్గరకు పోతే ఇంకేంటో, అక్కడ ఇక్కడ ఎక్కెక్కడికో నీవు తిరిగి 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 స్థిరముగా ఉండక అస్థిరుడవై సంచారము చేస్తూ ఉన్నావు. అయితే దేవుని రాజ్యము తప్ప ఈ లోకము స్థిరము కాదు. నీ అడుగులు దేవుని రాజ్యము వైపు వేయాలి. ఆమేన్. హల్లెలూయా. చాలా మంది స్థిరం అనుకుంటున్నారు ఈ లోకాన్ని, స్థిరమైనది అనుకుంటున్నారు ఈ లోకాన్ని. రాత్రి అన్నం తింటున్నాం కానీ భర్త భార్య అప్పటికప్పుడు తింటున్నాగానే చనిపోయే ఈ లోకములో మనం ఉన్నాం. మాట మాట కలవగానే విడిపోయి అస్థిరమైపోతున్నారు భార్య భర్తలు. రక్త సంబంధికులే, అన్న తమ్ములే మాట మాట కలిసే పాటికి, ఆస్తి వివాదాలు తగిలే పాటికి వేరైపోతున్నారు. మనం అనుకున్నాం కదా ఎప్పటికీ కలిసికట్టుగా జీవింతాము, ఇలాగే స్థిరంగా ఉండిపోదామని మనం అనుకున్నాం కదా. పరిస్థితులు అలా ఉండవు. ఏది స్థిరము కాదు ఈ లోకంలో. నీవు ఒకవేళ స్థిరము అని నువ్వు నమ్మినట్లయితే నీవు భ్రమపడుతున్నావు.
నాకు ఉద్యోగం ఉంది, నాకు బాగా శక్తి ఉంది, నేను చేసినవన్నింటిని కూడా నా పిల్లలకి ఆస్తులన్నింటినీ స్థిరపరచిపోదామనే లోపే, అలా అనుకునే లోపే దేవుడు నిన్ను పిలవచ్చు. అప్పుడు నీవు చేసిన అప్పులు పిల్లలు కట్టుకోలేక దేశ దిమ్మరులై తిరుగుతారు. నేను మీకు ఇచ్చేటువంటి ఒక చెప్పేటువంటి ఒక మాట, నువ్వు బ్రతికే ఒక్కరోజైనా పర్లేదు, దేవునికి నమ్మకంగా బ్రతికి ఏ మనిషి నొప్పి, ఆ మనసు నొప్పించకుండా బ్రతుకు, అదే నీకు 1000 కోట్ల ఆస్తి. ఆమేన్. హల్లెలూయా. ఒకరి ఉసురు తగిలో, ఒకరి శాపము తగిలో, ఒకరి మనస్సు నొప్పించో నీవు బ్రతికే ఈ కోట్ల సంవత్సరాల కంటే, 100 ఏండ్ల కంటే, 50 ఏండ్ల కంటే అందరూ మెచ్చుకునేటట్టుగా అందరినీ సంతోషపరిచి దేవుని మహిమపరిచి ఒక్కరోజు బ్రతికి చూస్తే అది చాలా విలువైంది. ఆమేన్.